అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి మార్చి 20వ తేదీన వీరి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రోజున కుంభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి మార్చి 20వ తేదీన వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే వీరికి ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని వారు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియపరుస్తారు. గురుగారి ఫోన్ నెంబర్ 9030108299. ఇక కుంభరాశి వారి యొక్క దినఫలితాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా మంచి స్వభావంతో, అలాగే చాలా ఎక్కువగా ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ చాకచక్యంగా ఆలోచన విధానంతో వీరు ఏ సమస్య నుండైనా కానీ చాలా సులువుగా తప్పించుకుంటారండి. అంటే ఆ సమస్య నుండి తప్పించుకోవడం అంటే ఏదైనా కానీ ఆ సమస్యను ఇట్టే చాకచక్యంగా పరిష్కరించుకుంటారు అని అర్థం. మరి కుంభరాశి వారు చాలా అంటే చాలా ఎక్కువగా మంచి స్వభావంతో ఉన్నప్పటికీ కూడా వీరికి ఏదంటే ఏదో ఒక కష్టాన్ని, అంటే వీరు మంచిగా ఉందామని చెప్పి అనుకొని ఎదుటివారికి మంచి చేయాలి అనేటటువంటి భావనతో ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు వీరిని ఏంటంటే అంటే తీసుకునే విధానం వారు వీరిని నెగిటివ్గా రిసీవ్ చేసుకుంటారనమాట. అంటే వీరు మంచి చేయాలని చెప్పి చూసినా కూడా వీరికి చెడెదురైనట్లుగా వీరు ఏదైనా కానీ వారికి మంచి తలంపుతో ఒక పనిని చేయాలని కానీ వారికి ఏదైనా సహాయం అందించాలని కానీ ఈ విధంగా ఏదైనా ఒక సహాయాన్ని వారికి అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో వీరుంటారైతే ఎదుటివారు ఏం చేస్తారంటే వీరిని చాలా నెగిటివ్గా రిసీవ్ చేసుకుంటారండి, పొరపాటు పడతారు. ఆ విధంగా వీరికి ఎదురు దెబ్బలు అయితే ఎక్కువగా తగులుతూ ఉంటాయి. అంటే అది బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారి విషయంలో కావచ్చు, శ్రేయోభిలాషులు స్నేహితుల పరంగా కావచ్చు, ఇలా ఎవరికైనా కానీ వీరు చేసినటువంటి మంచిని కాకుండా వీరు ఏదైతే అంటే ప్రతిసారి కూడా ఏదో ఒక సహాయాన్ని అందించి ఒక్కసారి లేదని చెప్పేసి అలా ఎప్పుడైతే వీరు చేస్తారో ఆ ఒక్క విషయం దగ్గర వీరు ఎదుటివారికి శత్రుభావంతో ఏర్పడుతూ ఉంటారు. అలాగే వీరిపైన కొంచెం కుళ్ళు కుతంత్రాలు లాంటివి కూడా జరుపుతూ ఉంటారండి కొంతమంది అయితే. అలాగే వీరికి అంటే ఏదైనా ఒక మంచిగా ఏదైనా ఒక మంచి అంటే ఒక మంచి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలా వీరు మంచిగా అభివృద్ధిలోకి రావడం చూసిన వారు కూడా ఏంటంటే వీరిపై ఎక్కువగా అండి విపరీతమైనటువంటి కుళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా. ఈ విధంగా వీరిపైన ఎక్కువగా కుళ్ళు దుర్బుద్ధితో ఉండేవాళ్ళు వీళ్ళ చుట్టూనే ఎప్పుడు ఉంటారనమాట.
అయితే వీరేం చేస్తారంటే వారిని తెలుసుకోలేక వారికే మరలా మరలా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అయితే ఎదుటి వ్యక్తులు ఏంటంటే వీరు చేసేటటువంటి సహాయాన్ని అయితే బాగా చక్కగా తీసుకుంటారు. కానీ అంటే వీరి దగ్గర నుండి ధనం తీసుకోవడం కానీ, లేదంటే సలహాలను తీసుకోవడం కానీ, లేదంటే వీరు ఏదైనా ఒక మంచి పనిని చేస్తూ దాని నుండి వీరు ఏదైనా లాభం పొందుతున్నటువంటి ఇటువంటి విషయాల గురించి తెలుసుకొని వీరికి వెన్నుపోటుతనంగా కొంతమంది అయితే చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఇప్పటికీ కుంభరాశి వారు మోసపోయిన వారు కూడా చాలామంది ఉన్నారండి ఈ రాశి వారిలో. అయితే వీరు అతి మంచితనం వల్ల కూడా కొన్ని భారీ నష్టాలను కూడా చాలా ఎక్కువగా పొందారనే చెప్పుకోవాలి. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎవరిని ఎక్కువగా అంటే దగ్గరకు తీయచ్చు, కానీ మరి అతి మంచితనంతో ఏంటంటే అండి, మీరు ఒక మంచి సహాయం చేయాలని చెప్పి మీరు అనుకుంటారు, కానీ ఎదుటి వాళ్ళు మాత్రం మిమ్మల్ని మోసపూరితమైనటువంటి ఉద్దేశంతో మాత్రమే మీ దగ్గరకు వస్తారని తెలుసుకోండి. అందరూ అని చెప్పను, కానీ కొంతమంది అయితే ఉంటారండి, కేవలం మన చుట్టూనే ఉంటారు, మనతో బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ విషం పూసినటువంటి కత్తుల మాదిరిగా మనతోనే అంటే వేరే విధంగా అంటే మనం చేసేటటువంటి సహాయాన్ని మర్చిపోతారు. వెంటనే మర్చిపోయి ఇమీడియట్గా మనపైనే కుళ్ళు కుతంత్రాలతో ఎప్పుడూ కూడా ఏదో ఒక మాట అనడం కానీ, లేదంటే నలుగురిలో ఉన్నప్పుడు ఇన్సల్ట్గా మాట్లాడటం కానీ ఈ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టే ఎవరికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండడం చాలా అంటే చాలా అవసరం. ఇక అలాగే రేపటి రోజున వీరు బండి నడిపేటప్పుడు ప్రత్యేకించి కొంచెం మలుపుల్లో జాగ్రత్తగా ఉండాలండి. ప్రయాణం విషయంలో రేపటి రోజున తప్పకుండా మీరైతే జాగ్రత్తలు పాటించాలి. మరెవరిదో నిర్లక్ష్యం అనేది మీకు సమస్యలను కలిగించవచ్చు. కాబట్టి కొంచెం మీరైతే జాగ్రత్తగా ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటే మంచిదండి. కాబట్టి ఎదుటి వ్యక్తి నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కూడా అది లేనిపోని తలనొప్పులుగా మీకైతే మారేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి రేపటి రోజున. ఇక మీరు రేపటి రోజున రాత్రిలోపు ఆర్థిక లాభాలను అయితే పొందగలుగుతున్నారంటే, ఆర్థిక లాభాలంటే ఉద్యోగపరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ, వీటికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లావాదేవీల విషయంలో కానీ, ఇలా దేనికైనా కానీ సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభాలను అయితే రేపటి రోజున పొందుతారనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పు మీకు తిరిగి చేతికి కూడా రాబోయేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అది కూడా రేపటి నుంచి అంటే సాయంత్రం లోపు మీకు ఏ సమయంలో అయినా కానీ మీ ధనం మీ చేతికి అందుతుంది. ఇక ఉదారంగా అంటే మీరు కనుక మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారే మీ అంటే ఇప్పుడు చెప్పాను కదా, మీ సాన్నిహిత్యాన్ని కొంచెం అలుసుగా తీసుకోవచ్చు. కాబట్టి అటువంటి వారిని కొంచెం దూరం పెట్టుకోండి. ఇక అలాగే మీలో ఉన్నటువంటి అంటే మీ యొక్క ఎదుటి వ్యక్తిని అంటే మీరు ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో వారికి ఇరువురికి కూడా గౌరవభావంతో ఒకరి మాటలను ఒకరు చక్కగా వినేసి గౌరవభావంతో ఉంటారండి. రేపటి రోజున మంచిగా ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో మీలో ఉన్నటువంటి ఆ ద్వేషపూరితమైనటువంటి కోపం కానీ ఇలాంటివి ఉంటే తొలగిపోయి మీరు చక్కగా రేపటి రోజున సఖ్యతగా ఉంటారు. అలాగే మెరుగైనటువంటి ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసేటటువంటి మీ ప్రయాణాలన్నీ కూడా మీకు అంటే సానుకూలంగా ఉంటాయి. అలాగే మీకు మంచి ఉద్యోగం కోసం సంబంధించిన వారు ఎవరైతే ఉద్యోగ వేటలో ఉంటారో వారికైతే మంచిగా మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయండి రేపటి రోజున. అలాగే మీరు మీ గురించి చెప్పాల్సింది వ్యక్తం చేసేటప్పుడు ఇంటర్వ్యూలో కూడా మీరు చాలా జాగ్రత్తగా నిగ్రహంగా ఉండాలి. సమయాన్ని రేపటి రోజున పూర్తిగా సద్వినియోగం చేసుకోవడంతో పాటుగా మీ కుటుంబానికి కూడా తగినంత ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యమైనటువంటి అవసరం అని మీరు తెలుసుకోవాలి. ఇక ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ కూడా దానిని మీరు అమలుపరచడంలో కొంచెం విఫలమైతే చెందుతారంటే కుటుంబానికి కొంచెం ప్రాధాన్యత ఇవ్వాలని అనుకుంటారు, కానీ ఏంటంటే మీరున్నటువంటి బిజీ లైఫ్లో మీరు కుటుంబంతో రేపటి రోజున అంతగా ఎక్కువగా గడపలేకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా అమలుపరచడంలో కొంచెం మీరైతే విఫలం చెందుతారనే చెప్పుకోవాలి. ఇక ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యలు కూడా మీరు మర్చిపోయేలాగా వారితో ఆనందంగా గడుపుతారు. అలాగే వారితో సంతోషంగా ఉంటారు. మునుపటిలా ఉన్నటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలన్నింటినీ కూడా మర్చిపోయి వారితో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాటి గురించి మర్చిపోయి ఏ సమస్యలను ఎటువంటి అంటే పాత అంటే ముందు జరిగిపోయినటువంటి గొడవల విషయం కూడా ఏది కూడా తీసుకురాకుండా వారితో చక్కగా సాన్నిహిత్యంగా ఉంటారు. ఇక ఈరోజు ఖచ్చితంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అంటే మార్చి 20వ తేదీన గురువారం నాడు మీరు చేయవలసినటువంటి పనులేంటి, చేయకూడనటువంటి పనులేంటి తెలుసుకున్నారు కదండి. అత్యద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలతో మీరు రేపటి రోజున ఆనందంగా మీ చేతి నిండా కూడా ధనం రావడంతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా కొన్ని తీరిపోతాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఏదైతే అప్పుల విషయంలో కావచ్చు, లేదంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి తిరిగి రాక ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ విధంగా సమస్యలను ఎవరైతే బాధపడుతూ ప్రతిరోజు కూడా అయ్యో మాకు రావాల్సినటువంటి లావాదేవీల విషయంలో కానీ, లేదంటే మాకు రావాల్సినటువంటి కొన్ని కొన్ని విషయాల్లో మేము డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము దేవుడా అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారైతే తప్పకుండా రేపటి రోజున అసలు బాధపడిన అవసరం లేదండి. మీ సమస్యకు తగిన విధంగా మీ చేతికైతే ధనం వస్తుంది. కాబట్టి ప్రత్యేకించి మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే రేపటి రోజున ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే మీరు చేసేటటువంటి ప్రయాణాలన్నీ కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయాణాలన్నీ కూడా మీకు చక్కగా సక్సెస్ అవ్వాలంటే కనుక రేపటి రోజున మీరు గురువారం కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయం దగ్గరలో ఉంటే వెళ్ళిరండి, లేదంటే సాయిబాబా వారి ఆలయాన్ని అయినా సరే సందర్శించరండి. చక్కగా గురు అనుగ్రహం కనుక మీకు తోడైతే మీ యొక్క ఉద్యోగ అన్వేషణలో మీరు సక్సెస్ఫుల్గా మీరు చక్కగా మీకు మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది. ఆ ఉద్యోగంలో ఉన్నవారికి కూడా మంచి ప్రమోషన్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయవలసినటువంటి పనులు మీరు మీ పాటికి మీరు చేసుకుంటూ పోవడం వలన సత్ఫలితం అనేది వెంటనే కనిపించకపోయినా కూడా అప్పటికప్పుడు మీకు ముందు ముందు రోజుల్లో చక్కగా అయితే మీకు ఏదో ఒక రోజున అయితే అది ఉపయోగపడుతుందండి. కాబట్టి భగవంతుడికి చేసేటటువంటి సేవ అనేది మనకి ఏదో ఒక సమయంలో తప్పకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఒకసారి మీరు దృష్టిలో ఉంచుకొని రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులేంటో తెలుసుకున్నారు కదా. అలాగే వీలుంటే నవగ్రహారాధన కూడా చేసుకోండి, మీకు చాలా చక్కగా అనుకూలంగా కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క మార్చి 20వ తేదీన గురువారం రోజున వీరి దిన ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ఒక ప్రయాణం విషయంలోనూ అలాగే కొన్ని కొన్ని అంటే మీకు సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే విధంగా కొన్ని దారి తీసేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా అంటే మీకు ఇబ్బందికరంగా అయితే ఎక్కడ కూడా కనిపించడం లేదండి. మీకు సంబంధించినటువంటి ఈ యొక్క దినఫలితాల ప్రకారం మీకు అన్నీ కూడా మంచిగానే ఉన్నాయని చెప్పుకోవాలి. మరి కుంభరాశి వారికి రేపటి రోజున మార్చి 20వ తేదీన మీకు సంబంధించినటువంటి ఈ యొక్క దినఫలితాల వివరణ మీకైతే నచ్చింది అనుకుంటున్నానండి. మరి నచ్చితే తప్పకుండా చూసిపోయే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది కుంభరాశి వారికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాంటప్పుడు మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. అలాగే మన ఛానల్ కూడా అది ఉపయోగపడుతుంది. ఇక మరలా తిరిగి రేపటి రోజున మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.